కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎల్ఆర్ఎస్ పేదలకు గుదిబండగా మారిందని గతంలో కాంగ్రెస్ నాయకులు విమర్శించారని గుర్తు చేశారు. ఇప్పుడు అదే కాంగ్రెస్ నాయకులు ఎల్ఆర్ఎస్ ప్రవేశపెట్టి పేద ప్రజలను ఇబ్బందులకు గురి చేసే విధంగా వ్యవహరించడం సిగ్గుచేటు అన్నారు.
ఇప్పుడు తెలంగాణ ఎల్ఆర్ఎస్ ను వెంటనే
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, ఎల్ఆర్ఎస్ ను వెంటనే, ఎల్ఆర్ఎస్ ను వెంటనే. ఏమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని వెంటనే, ఎల్ఆర్ఎస్ పై ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ.
ఒకరు చెప్పు నన్ను అందరూ ఎందుకు చెప్తారు? మాట్లాడుతున్నాడు ఊరికనే చెప్తున్నాడు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ దోచుకునే ప్రయత్నంలో ప్రజలను మోసం చేసి మళ్ళీ అమలు పరుస్తామని చెప్పడం చాలా సిగ్గుచేటు. గతం ప్రభుత్వంలో ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైలో గత ప్రభుత్వం ఈ యొక్క ఎల్ఆర్ఎస్ను అమలు చేస్తే మేము వచ్చిన తర్వాత ఫ్రీ చేస్తామన్నారు. మరి ఇప్పుడు ఎందుకు మీరు ఫ్రీ చేయట్లేదు? ఇప్పుడు ఎందుకు మీరు మళ్ళీ దాన్ని మరి మళ్ళీ వసూలు చేస్తా ఉన్నారు? ఇరవై ఐదు వేల లక్షల నలభై నాలుగు వేల మందికి నష్టం జరుగుతుంది కాబట్టి దీన్ని వెంటనే మీరు ఇచ్చిన మాట ప్రకారం దాన్ని రద్దు చేయాలని, అప్పుడు మీరు ఫ్రీగా చేస్తామన్నారు. ఇప్పుడు ఎందుకు మీరు ఫ్రీగా చేయట్లేదని మేము అడుగుతా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. మీరు ఇచ్చిన మాటలు ఏదైతున్నారో సీతక్క ఒక మాట, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మేమందరం కూడా ఫ్రీ చేస్తామన్నారు. అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా మేము వచ్చిన తర్వాత అమలు ఆయన కోర్టులో కేసు వేసిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. భట్టి విక్రమార్క ఏమంటాడంటే మేము వచ్చిన తర్వాత అన్ని ఫ్రీగా చేస్తామని అంటాడు. మరి ఫ్రీగా చేసినప్పుడు ఈ రోజు మళ్ళీ ప్రజలను మరి ముక్కుపిండి వసూలు ఎందుకు చేస్తున్నారని నేను భట్టి విక్రమార్కని అడుగుతా ఉన్నాను. ఈ ప్రభుత్వం ఒట్టి అబద్ధాల కోరు ప్రభుత్వం, జూటాబాటుగా చెప్పే ప్రభుత్వం, ఒట్టి మాటలు చెప్పే ప్రభుత్వం కాబట్టి ప్రజలను మోసం చేసి ప్రభుత్వ ప్రభుత్వానికి వచ్చి ఈ రకంగా అబద్ధాలు చెప్పి ఈరోజు మసలు మళ్ళీ మారకాయ తెచ్చి మసలు పూసి పట్టినట్లు అబద్ధాలు ఆడి రాజకీయం వచ్చినాక ప్రభుత్వంకి వచ్చిన తర్వాత ఈ రకంగా ప్రజలను మరి మరి అన్ని విధాలుగా రుణమాఫీ చేస్తామన్నారు. మేము వచ్చిన తర్వాత డిసెంబర్ తొమ్మిదిన రెండు లక్షల రుణమాఫీ ఇచ్చి మీరు తీసుకోండి, మేము రుణమాఫీ చేస్తామన్నారు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి ఇస్తూ దానితో పాటు మరి తులం బంగారం ఇస్తున్నారు. ఇవన్నీ ఏమైనాయి? రైతు బంధు ఎంబడే వేస్తానని అన్నాడు, ఇదంతా ఏమైంది? మరి రైతు బంధు ఎక్కడ పోయింది? ఏదైతే ఆరు గ్యారెంటీలు అన్నారో ఇప్పటి వరకు అమలు కాలేదు. ఒక బస్సు మాత్రం తప్ప మిగతా ఏది కూడా అమలు కాలేదని ఈరోజు మీకు అందరికీ కూడా తెలుసు. మీ ద్వారా మన జహీరాబాద్లో ఎనిమిది వేల పైన ఈ యొక్క లేఅవుట్లు ఎల్ఆర్ఎస్లు ఉన్నాయి కాబట్టి దాని అన్నిటి కూడా ఫ్రీగా చేయాలని నేను ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతూ, మరి సీఎంతో పాటు అందరూ కూడా ఒక ఐదు ఆరు మంది కూడా అందరూ కూడా అబద్ధాలు చెప్పి ఈరోజు ప్రభుత్వానికి వచ్చిన తర్వాత అబద్ధాల మీద బతుకుతా ఉన్నారు. కాబట్టి వీరందరూ కూడా ప్రజలందరూ కూడా టిఆర్ఎస్ ప్రభుత్వము, బీఆర్ఎస్ ప్రభుత్వం వారు కూడా ఆలోచించాలని తెలియజేస్తున్నారు.